దీనికి అహం పెరిగింది అనుకోండి, వాడిని చంపేని కూడా చంపేసి వాళ్ళే చంపారు, shekarbasha చంపాడు, వీళ్ళు చంపారు, అందరు చంపారు అనేసి వచ్చే సైకాలజికల్ మెంటాలిటీతో ప్రాబ్లంలో ఉన్న ఈ అమ్మాయితో ఆ చిన్న పిల్లలకి సేఫ్టీ ఏముంది?
చెప్తది.
ఒక చిన్న పిల్లని చేస్తారన్న వర్డ్ దాన్ని నాలుక కాల్చేయాల, యాసిడ్ పోసి దాన్ని నాలుకని కాల్చేయాల. ఇలాంటి చిన్న పిల్ల, మూడేళ్ళ పిల్ల గురించి ఇట్లా మాట్లాడుతుందంటే ఈ పశువు మనిషి కాదు, ఇది పశువు.
హ్మ్.
ఏ ఏం మాట్లాడుతున్నారండి? ఎవరు ఎవరు ఇటువంటి వాళ్ళకి సపోర్ట్ చేసేది ఎవరు? ఆ priya chowdary. ఏమమ్మా తల్లి, మహాతల్లి, ఈ చ ఈ వీడియో చూ విన్నావా? ఇది ఏం మాట్లాడిందా మహాతల్లి? మొగులతో కాపురాలు ఎట్లా చేయాలా, ఏ డ్రెస్సులు వేసుకొని చేయాలని చెప్పిన మహాసాధ్వి అమ్మ నువ్వు. చిన్న మూడేళ్ళ చేస్తే అన్న వర్డ్ వింటేనే దీన్ని నాలుకలో యాసిడ్ పోసి చేయాలన్నంత కోపం వస్తుంది నాకు. జనాలు ఇంకా ఇది విని ఎందుకు కామ్గా ఉంటున్నారు? shekarbasha గారు ఈ విధి విని ఇంకా యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదని నాకు రగిలిపోతా ఉంది. ఆమండి కదా వెంటి, కానీ వెంటికేమి ఏది టచ్ చేసినా కూడా పెంట అనుకొని వదిలేసినారు.
హ్మ్.
ఆమె అది గొప్ప అనుకుంటుందేమో, ఇది పెంట. పెంటలో రాయేస్తే ఏమవుతుంది, మనకు చింపుతుంది అనేసే కామ్గా ఉంటున్నారు తప్ప ఆయమ్మకి ఏదో భయపడో, ఆయమ్మ స్టేట్మెంట్లకు ఏదో మనం వణికిపోయో మనమే కామ్గా ఉండడం లేదు.
మన మీద హ్మ్.
అదే ఈ అమ్మ రమ్మని చెప్పండి, దమ్ముందా దీనికి, నా ముందర కూర్చొని డిబేట్ చేయమని చెప్పండి.